Service man కదా, ఏదో ఒకటి కవర్ చేసుకోవాలి కదా. How we will work for next fifteen days we are sick? ఏం చెప్పు, ఎక్కడ నేర్చుకుంటున్నాము?
ఉందమ్మా, ముందు అడుగుతుంది.
ఇక్కడ కంప్లీట్ గా బ్రేక్ చేయండి మేడం.
ఈ రోడే మనకు
ఇదే మెయిన్, ఇదే మెయిన్ రోడ్ మనకి. మెయిన్.
ఇప్పుడు ఏంటి అసలు వాటర్ లేవా? పూర్తిగా రిసీడ్ అయిపోయిందా?
రీసీడింగ్ అయిపోయిందమ్మా, రీసీడింగ్ అయిపోయిందమ్మా. ట్రైన్ మాత్రం
ఎట్లా ఉంది?
ట్రైన్ ఎక్కువ ఉంది.
ఇక్కడ దగ్గర
కమ్మరగూడెం అండి, వేరే విలేజ్ అండి.
చూసుకొని ఇంకా అక్కడ ఉంటే మన హిల్ టాప్ అలవాటు లేదు కదా ఈ ఏరియాలో.
లేదండి, అది ఒకటి.
మీ లొకేషన్ వరకు రీహాబిలిటేషన్ ఆర్బీకే అండ్ సచివాలయం అక్కడ వరకు ఎలక్ట్రిసిటీ ఇమీడియట్ గా రీస్టార్ట్ చేయాలి.
సచివాలయం.
నేను ఎస్సీ గారికి
ఉన్నారా?
నేను బండిలో ఎక్కించి నేను అక్కడ డ్రాప్ చేసుకుంటాను.
ప్రెగ్నెంట్ ఆవిడ.
ఈవిడ
ఎవరు లేరు.
అంటే వాళ్ళు ఒకసారి మాట్లాడతారు.
చిన్న పిల్లలు, ఆరు నెలల పిల్లలు ఉన్నారు ఇక్కడ. ఎక్కడ ఉంటున్నారు వాళ్ళు? ఈ నలభై ఇంట్లో ఎవరు లేదా? సరే, ఉంటే వాళ్ళకి కావాల్సిన పాలు పంపించాలి. సరే, అందరూ జాగ్రత్తగా ఉండండి. మేము చెప్పింది, మా విఆర్ఓ చెప్పింది మీరు వింటే మీ అందరూ భద్రంగా సేఫ్గా ఉంటారు. అర్థమైందా? సరే, వాళ్ళ షిఫ్ట్ చేసేయండి, వర్షం ఎక్కువ వస్తున్నాయి.
అది ఒకసారి మీరు ఊళ్ళో వాళ్ళు ఉన్నారు కదా, ఒకసారి మాట్లాడండి.
క్యాంప్ ఎక్కడ?
సచివాలయం మంది పట్టారు కదా మనకి అక్కడ.